అందరికీ నమస్కారం అండి. ఆ, ముందుగా మీడియాకి చాలా thanks వచ్చినందుకు thank you అండి. మూర్తి గారు, అలా అందరూ, నిశాంత్ గారు, thank you, thank you very much. Happy, ఎందుకంటే టీజర్ దగ్గర నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. ఆ, ముందుగా టీజర్కి సపోర్ట్ చేసిన దుల్కర్ గారు, ఆయన చేతుల మీద రిలీజ్ చేసాం. అలానే దుల్కర్ గారు చెప్పిన అడిగిన వెంటనే ఇమీడియట్గా ఎస్ I'm doing అని చెప్పి టీజర్ రిలీజ్ చేశారు. అలాగే తమన్ అన్న, నాకెంతో క్లోజ్ తమన్ అన్న, ఆయన ఎంతో సపోర్ట్ చేశారు ఈ సినిమాకి. సో ఆయనకి, నా ఫ్రెండ్ సందీప్కి, మ్, అశ్విన్ బాబు, ఇలా అందరూ ఎవరు అడిగి, అనిల్ రవిపూడి గారు, అందరూ అందరూ సపోర్ట్ చేశారు టీజర్కి. టీజర్కి మంచి అప్లాస్ వచ్చింది. మీడియా కూడా చాలా సపోర్ట్ చేసి చాలా బాగా రాశారు. సో అందరికీ thanks. And teaser release అయిన వెంటనే ఆ, చాలా కాల్స్ వచ్చాయి, మంచి బజ్ ఉందని చెప్పారు. సో ఇమీడియట్గా షూటింగ్ ఇంకా జోష్తో చేసాం అంతా. సో ఒక మంచి సక్సెస్తో టీజర్ ముందుకు వచ్చింది. తర్వాత ట్రైలర్. సో ట్రైలర్ కూడా ఇంత ముందు ఎందుకు రిలీజ్ చేసామంటే ఒక బజ్ క్రియేట్ చేయాలి. ఎందుకంటే ఇలాంటి films especially mid range small ఫిలిమ్స్కి buzz లేకపోతే ఈరోజు థియేటర్కి రావట్లేదు. సో దాని గురించే ఈ డిసిషన్ తీసుకొని ట్రైలర్ రిలీజ్ చేయాలి అని చెప్పి rebel star, India's biggest star అంటున్నారు ఇప్పుడు ఆయన్ని, <laughs> ప్రభాస్ గారి చేతుల మీదుగా ఈ ట్రైలర్ రిలీజ్ చేసాం. ఆయన ఆయన చేయడం చాలా చాలా పుష్ వచ్చిందండి సినిమాకి. ఎందుకంటే వాళ్ళ ఫ్యాన్స్ ఓన్ చేసుకొని, వాళ్ళ సొంత ఫిలిం లాగా ఓన్ చేసుకొని అందరూ ఫ్యాన్స్ కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లారు. ట్రైలరు ట్రైలర్కి చాలా మంచి రెస్పాన్స్ గ్రౌ గ్రౌండ్ లెవెల్లో రీచ్ అయింది. ఎందుకంటే ఇవాళ కూడా నేను లిఫ్ట్లో నుంచి ఒక కిందకి దిగుతూ ఉంటే ఎవరో వచ్చి సార్ ట్రైలర్ చాలా బాగుంది అన్నారు, రిలీజ్ ఎప్పుడు అని. సో డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అని చెప్పాను. ఓకే సార్ చూస్తాను అన్నాడు. సో బాగా బజ్ క్రియేట్ చేసిన ట్రైలరు, దానికి ప్రభాస్ గారికి చాలా thanks for releasing it. And I would like to thank U V Vamsi Pramod Pramod గారు for his help. So thank you Pramod అన్న. అండ్ ప్రభాస్ గారి ఇంకో ఆయన ప్రసాద్ గారు, సో వీళ్ళందరూ హెల్ప్ చేశారు. So thank you, thank you very much. And yeah, అలాగే ట్రైలర్ని రిలీజ్ చేసిన సెలబ్రిటీస్, కిరణ్ నాకు ఇమీడియట్గా ఫోన్ చేశాడు, డాడీ పెట్టారు ట్రైలర్ చూడమ్మా అని, నీ నీ హెల్ప్ కావాలి అని. ఇమీడియట్గా ట్రైలర్ ఆయన కాల్ చేసి నాకు నాకు పర్సనల్గా కాల్ చేసి, అన్న చాలా బాగుంది ట్రైలరు, సినిమాని బాగా ప్రమోట్ చేయండి అని చెప్పి కిరణ్ నాకు అడ్వైస్ అడ్వైస్ ఇవ్వడం అంటే తను కూడా he knows కదా, తను కూడా మధ్యలో చిన్న సెట్ బ్యాక్తో ఒక కాతో మళ్ళీ వచ్చాడు కాబట్టి తనకు ఆ స్ట్రగుల్ తెలుసు కాబట్టి తను నాకు ఫోన్ చేసి అలా చెప్పడం I felt happy. అలాగే రానాకి నేను షేర్ చేశాను. రానా బ్రో వచ్చి మీకు తెలిసిందే, ఏ సినిమా అయినా ఇమీడియట్గా సపోర్ట్ చేస్తారు ఆయన.
చాలా పెట్టిన వెంటనే గురు సెండ్ మీ the tags అని పెట్టాడు. సో ట్యాగ్స్ అని పెట్టాను. ట్రైలర్ చూసి టక్కని కాల్ చేశాడు. కాల్ చేసి, ఆది it's looking very good, it's super, whatever help you need for this film I'm there అని చెప్పాడు. సో ఆ విషయంలో ఆ రానా ఎప్పుడు హీస్ the gem అని చెప్పొచ్చు. ఎలాంటి ఫిలిమ్స్నైనా ఆయన సపోర్ట్ చేస్తాడు. సో అలాగే తమనన్న కానీ, అలానే అశ్విన్ కానీ, ఇలాగ ఎంతోమంది కాల్స్ చేసి ట్రైలర్ గురించి చెప్పడం, డాడీకి ఎన్నో కాల్స్ వచ్చాయి, అలానే నాకే కాల్ వచ్చి హిందీ రిలీజ్ ఉందా అని అడగడం. సో ఇవన్నీ ఏమి ఎగ్జాచురేషన్ కాదండి, జెన్యున్ జెన్యున్గా నేను చెప్తున్నాను. So this is no exaggeration. So అందరూ కూడా మెసేజ్లు చేశారు, కాల్స్ చేశారు, మీడియా నుంచి ఎవ్రీబడి సపోర్టెడ్. గ్రేట్ ఆంధ్ర కానీ, అలానే జీవి గారు ఆయన బాగా రాశారు, అలానే Mirchi nine and lot of people, one two three Telugu, ఇలాగ ఎంతో సినీ జోష్, lot of people supported, Gulte, అలానే తైవ్యూ, ఇలాగ అందరూ అందరూ వెరీ వెరీ తుపాకీ, ఎవ్రీ వన్. ఇంకా చెప్పుకుంటూ వెళ్తే అదే మూర్తి గారు చెప్పాను, మూర్తి గారు ఆబ్వియస్లీ <laughs> మూర్తి గారు and everyone everybody supported this trailer అండి. And this trailer is the mileage for Shambhala అనొచ్చు. ఎందుకంటే అందరికీ తెలుసు థియేటర్స్కి అంత బజ్ లేకపోతే రావట్లేదు కాబట్టి ట్రైలర్ ఇంత త్వరగా రిలీజ్ చేసి జనాల్లోకి వెళ్ళాలి. అండ్ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అనే డేట్ ఫిక్స్ అయ్యాం మేము. ఒక విధంగా టెన్షన్గానే ఉంది, ఎందుకంటే చాలా సినిమాలు ఉన్నాయి డేట్కి. బట్ ప్రేక్షకులు ఈ రోజుల్లో ఏంటంటే కంటెంట్, మేము శంబాలా సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏ డైవర్షన్స్ లేకుండా కంటెంట్ నమ్ముకొని తీసిన సినిమా కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరే దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, తీసుకెళ్తారు అనుకుంటున్నాను. అండ్ ఇంకా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఇందాక చెప్పినట్టు చాలా మాట్లాడాలి, అది మాట్లాడతాను, ఎందుకంటే అందరి గురించి మాట్లాడతాను ప్రీ రిలీజ్ ఈవెంట్లో. టీం వర్క్ అంటే అందరూ ఎవ్రీబడి, మధు దగ్గర నుంచి అర్చన, అందరూ అందరూ ఎవేర్మా గారు, అందరూ అందరూ they gave the best. So and last but not least I would like to thank my producers అండి. ఎందుకంటే అసలు ఎక్కడా కూడా ఏ విషయంలో కూడా వాళ్ళిద్దరు యూఎస్లో ఉన్నారు, రాజశేఖర్ గారు, మహేందర్ గారు. సో అది తెలిసి చూస్తూ ఉంటారు ప్రోగ్రాము. సో వాళ్ళు ఎక్కడ కూడా వెనకాడకుండా సినిమా బడ్జెట్ అనుకున్న దానికంటే ఎక్కువ అయినా కూడా let's go let's go అని పుష్ చేస్తున్నారు, ఇంకా పుష్ చేస్తూనే ఉన్నారు. సో వాళ్ళకి ఈ సినిమా హండ్రెడ్ పర్సెంట్ ఒక ప్రాఫిటబుల్ ఫిలిం అవ్వాలి, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఎట్టక్కాలనుకుని కోరుకుంటున్నాను. సో సినిమా తప్పకుండా డిసప్పాయింట్ చేయదు, మిమ్మల్ని అందరినీ హుక్ చేస్తుంది. యుగేందర్ ఎంతో కష్టపడి చేశాడు ఈ సినిమాని. He did all, తను కంప్లీట్ ఎఫర్ట్స్ తను పెట్టాడు ఈ సినిమాకి. ఎన్నో నైట్స్ చేసాం, ఎంతో చేసాం. అందరు ఆర్టిస్టులు morning four o'clock five o'clock అయినా విసుక్కోకుండా ప్రశాంతంగా హ్యాపీగా ఈ సినిమా కొడుతున్నాం అని చెప్పే చేశారు. So thank you. And చాలామంది ఆది కమ్బ్యాక్, ఆది కమ్బ్యాక్ అని మెసేజ్లు పెడుతూ ఉన్నారు. I thank thank you. Late అయిపోయింది అప్పటికి ఇప్పటికే, ఎందుకంటే వెయిటింగ్ వెయిటింగ్ వెయిటింగ్, అందరూ కూడా మా ఫ్యామిలీ కూడా వెయిటింగ్, ఈ సినిమా ఎలాగైనా ఈ సినిమా కొట్టాలి అని. నేను కూడా ఇది ఈ సినిమాకు ముందు the last last dance అనుకుని మైండ్లో ఫిక్స్ అయ్యా, ఒక లాస్ట్ ట్రై చేద్దాం, ఇంకా ఒక లాస్ట్ ప్రయత్నం, ఒక లాస్ట్ పుష్ అని. సో హోప్ఫుల్లీ లాస్ట్ డ్యాన్స్కి, అంటే లాస్ట్ డ్యాన్స్ అని ఎందుకు పెట్టుకున్నా అంటే డ్యాన్స్ నాకు చాలా ఇష్టం, దాంతోనే వచ్చాను ఇండస్ట్రీకి.
సో చిన్నప్పటి నుంచి డ్యాన్స్ అంటే పిచ్చి ఇష్టం. సో లాస్ట్ డ్యాన్స్ అంటే మూడ్లో ఓకే ఓకే ఇది ఒక లాస్ట్ డ్యాన్స్, ఒక let's go అని చెప్పి దాంతో చేసే ప్రయత్నం ఇది Shambhala. So I need all your blessings and your support అండి. Thank you, thank you very much.